హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఒక న్యూస్ అయితే కనుక సర్క్యులేట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. అమరావతి రేపే డిఎస్సి ఫైనల్కి వచ్చే అవకాశం. ఆగస్టు పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు కూడా డిఎస్సి కౌన్సిలింగ్ అనేది జరగబోతుంది. సో అలాగే ఈ కౌన్సిలింగ్లో సర్టిఫికేషన్ వెరిఫికేషను, చాలామంది మీకు మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఇంతకు ముందు కూడా నేను మీకు చెప్పాను చాలా స్పష్టంగా, ఎవరు టెన్షన్ పడకండి. మార్కులు ఒకవేళ మీ దగ్గర ఆయా సర్టిఫికేట్స్ కనుక ఏదైనా ఒకటి రెండు లేకపోతే వాళ్ళు మీకు కొంత సమయం ఇస్తారు, అంతేగాని ఎవరు టెన్షన్ పడకండి. సో స్కోర్లకు సంబంధించింది కూడా నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పాను. ఈ నార్మలైజేషన్ గురించి నేను మీకు ఈరోజు చాలా క్లియర్గా నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలవబోతున్నాయి, సో దీనివల్ల నార్మలైజేషన్ వల్ల జరుగుతున్నటువంటి ఈ ప్రాసెస్ ప్రక్రియ ఏంటి అన్నది కూడా నేను మీకు చాలా క్లియర్గా చాలా క్లియర్ కట్గా అన్ని విషయాలను కూడా చెప్పడం జరుగుతుంది. మీకు ముందున్నటువంటి వీడియోలో చూడండి, అంటే ఒక వ్యక్తి బట్ కాకపోతే ఎవరో అన్నది మనకు తెలియదు, ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పారు. ఏమని, ఈ నెల ముప్పైన ఫైనల్ కీ అయితే కనుక పూర్తిగా అన్నీ సంబంధించినటువంటి విడుదలైపోతాయి. ముందు నాన్ లాంగ్వేజెస్, ఆ తర్వాత లాంగ్వేజెస్, మనకి పీజీటీ టీజీటీలు కానీ డిఎస్సి ఈ యొక్క జూలై ముప్పైనైతే ఎస్జిటికి సంబంధించింది విడుదలవుతుంది అని చాలా స్పష్టంగా వచ్చింది. అంటే పదకొండవ తారీఖు వరకునండి, గుర్తుపెట్టుకోండి, ఇంచుమించుగా ఎనిమిది నుంచి పదకొండు వరకు మెరిట్ లిస్ట్ అనేది పెట్టడం. మెరిట్ లిస్ట్ తర్వాత మెరిట్ లిస్ట్ ఆధారంగా మనకి మెరిట్ లిస్ట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే కనుక మనకి వస్తుంది. సో దయచేసి ఎవ్వరూ కూడా ఎలాంటి టెన్షన్ అనేది మీరు పడకండి. ఓకే, సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది మీకు మిత్రులారా. Thank you అండి.